అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు అండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. యాక్చువల్గా ఇది మా లాస్ట్ ఇయర్ దీపావళి పండుగ సెలబ్రేషన్స్ అండి.
వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి.
మా ఇంట్లో ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా పిల్లలిద్దరూ అయితే చక్కగా హారతి పాట పాడారండి. దీపావళి పండుగ అంటేనే చీకటిపై వెలుగు సాధించిన విజయం అండి. అందుకే అందరం దీపాలు వెలిగించుకుంటాము. ఇంకా ఇంట్లో అయితే వీలైనన్ని దీపాలు అవి వెలిగించుకుంటామండి. మా పిల్లలకైతే ఇంకా డెకరేషన్స్ అవి అయితే చాలా ఇష్టము. ఎవ్రీ ఇయర్ ఏదో తోచినట్టుగా చేస్తూ ఉంటాము. లాస్ట్ ఇయర్ కూడా అలాగే మా పిల్లలు వాళ్ళకు తోచినట్టుగా అయితే డెకరేషన్స్ అవి కొంచెం చేశారండి. నేను కూడా ఇంకా వాళ్ళకి కొంచెం హెల్ప్ చేశాను. ఇంకా మా పిల్లలకి ఏ పండుగ ఆ పండుగ చాలా ఇష్టం అండి. దీపావళి పండుగకు ఇలా దీపాలు వెలిగించుకోవడము, పూజ చేసుకోవడము, క్రాకర్స్ అవి కాల్చుకోవడం ఉంటుంది కదా, ఈ పండుగ అంటే కూడా చాలా ఇష్టము. ఎవ్రీ ఇయర్ ఏ ఇయర్కి ఆ ఇయర్ ఎన్ని ప్రమిదలు ఉన్నా కూడా కొత్తవైతే కొనుక్కుంటాం కదండి కొన్ని ప్రమిదలు ఇంట్లోకి. ఎవ్రీ ఇయర్ కూడా కొత్త ప్రమిదలు తీసుకొచ్చిన తర్వాత మా ఇద్దరు అమ్మాయిలు ఆ ప్రమిదలకైతే పెయింటింగ్స్, కలర్స్ అవన్నీ డిజైన్స్ వేస్తారండి. ఇంకా వేసిన తర్వాత వాళ్ళు ఈవినింగ్ వాటిని వెలిగించి చాలా ఆనందపడతారండి. అవి ఇంకా తులసి మొక్క దగ్గర అలాగా గుమ్మానికి అటు ఒకటి ఇటు ఒకటి అలాగా పెట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలకి అలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ కూడా ఇంట్రెస్ట్ ఉంటే మంచిదే కదండి. నేనైతే వాటన్నిటిని క్యాప్చర్ చేసి పెడుతూ ఉంటాను. అవన్నీ మనకి ఇంకా స్వీట్ మెమొరీస్ అండి. పిల్లలు పెద్దవుతుంటే కొన్ని కొన్ని ఇంట్రెస్ట్లు తగ్గిపోతూ ఉంటాయి, కొన్ని కొత్త కొత్త ఇంట్రెస్ట్లు అలవాట్లు వస్తూ ఉంటాయి కదా. అందుకే నేనైతే ప్రతిదీ క్యాప్చర్ చేసి పెడుతూ ఉంటాను. ముఖ్యంగా అయితే మా పిల్లలవండి.
చూడండి, ఇక్కడ మా ఇద్దరు అమ్మాయిలు అయితే చక్కగా ఇవి పువ్వులు అవన్నీ అలంకరించారండి. మేము మామూలుగానే రోజులాగానే ఎలా పూజ చేసుకుంటామో అలాగే చేసుకుంటాము. ఈరోజు ఇంకా కొంచెం స్పెషల్గా అమ్మవారికి ఇంకా పూజ చేసుకోవడము, స్వీటు నైవేద్యం ఏదైనా చేసి పెట్టడం అలాగా చేస్తూ ఉంటాము. ఇంకా తర్వాత అయితే కిందికి వెళ్ళి క్రాకర్స్ అవి అయితే కాల్చుకున్నామండి. మా ఇద్దరు అమ్మాయిలు అయితే చాలా సింపుల్గా తీసుకుంటారండి క్రాకర్స్. కాకర పువ్వొత్తులు, భూచక్రాలు, చిచ్చుబుడ్లు తీసుకుంటారండి. ఇంకా పెద్దగా ఏమీ తీసుకోరు. పెన్సిల్స్ అలాంటివి ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవే తీసుకుంటారు. ఇదండి మా ఇంట్లో అయితే సింపుల్ దీపావళి పండుగ. ఎవ్రీ ఇయర్ అయితే ఇలాగే ఉంటుందండి. ఇంట్లో పూజ చేసుకోవడము, దీపాలు వెలిగించుకోవడము, క్రాకర్స్ కాల్చుకోవడము, పెద్ద హడావుడిగా అయితే ఏమీ ఉండదండి. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా క్రాకర్స్ అవి కాల్చుకోవాలని కోరుకుంటున్నానండి. మరొకసారి మీ అందరికీ సేఫ్ అండ్ హ్యాపీ దివాళీ అండి.